హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. Sankranti అనగానే కనుమ రోజున గుర్తొచ్చేది ప్రభల తీర్ధం. అలాగే ఈ ప్రభల తీర్థానికి కోనసీమలో ప్రత్యేకమైన ఆదరణ ఉంది. శివుడు మనకు 11 అవతారాలలో ఏకాదశ రుద్రులుగా దర్శనమిస్తారు. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని రుద్రనమకంలో చెప్పబడింది. దీని ప్రకారం ఏకాదశ రుద్రుల పేర్లు విశ్వేశ్వరుడు, మహాదేవుడు, త్రయంబకుడు, త్రిపురాంతకుడు, త్రికాగ్నికాలుడు, కాలాగ్ని రుద్రుడు, నీలకంఠుడు, మృత్యుంజయుడు, సర్వేశ్వరుడు, సదాశివుడు, శ్రీమన్మహాదేవుడు. ఈ ekadasa rudrulu నవ్యాంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ప్రాంతంలో నెలకొని ఉన్నారు. ప్రతి సంవత్సరం కనుమ రోజు జగ్గన్నతోట ప్రభల తీర్థంలో ఈ ekadasa rudrulu సమావేశమవుతారట. ప్రతి గ్రామంలోనూ కూడా ఈ ప్రభల తీర్థం అనేది విధానాల వారీగా జరుగుతుంది. కానీ జగ్గన్నతోటలో మాత్రం ప్రత్యేకంగా ekadasa rudrulu, ఏకాదశ రుద్ర ప్రభలు అనేవి వస్తుంటాయి. కనుక ఈ ప్రభల దర్శనం చేసుకున్నట్లయితే ఆ రోజు ekadasa rudra abhishekam చేసినంత పుణ్యఫలం కలుగుతుందని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అందుకు వీలైన వారు, వీలు కుదిరిన వారు కూడా తప్పకుండా జగ్గన్నతోట శ్రీ ఏకాదశ ప్రభల తీర్థాన్ని దర్శించమని నేనైతే కోరుకుంటున్నాను. అసలు ఈ ఏకాదశ రుద్రుల కథ ఏమిటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇందులో మొదటివారు విశ్వేశ్వర రుద్రుడు, శ్రీ బాలత్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామి. ఇది వ్యాఘ్రేశ్వరం గ్రామంలో నెలకొని ఉంది ఈ ఆలయం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణోత్తముడు వ్యాఘ్రాన్ని అంటే పులిని శివునిగా భావించి బిల్వపత్రాలతో అర్చన చేయటం వలన ఆ పులి శివలింగాన్ని రూపాన్ని పొందిందని కథ. వ్యాఘ్రము శివునిగా అవతరించుటచే వ్యాఘ్రేశ్వర స్వామి అని పిలువబడెను. ఇక రెండవ వారు మహాదేవ రుద్రుడు. కే పెదపూడి గ్రామంలో ఈ శివలింగం అనేది ఉంది. శ్రీ పార్వతీ సమేత మేనకేశ్వర స్వామి. విశ్వామిత్రుణ్ణి తపోభంగం చేసిన తరువాత మేనక స్వర్గానికి వెళ్ళడానికి ప్రయత్నించగా ఆమె వెళ్ళలేకపోయిందట. అప్పుడు శివుణ్ణి ప్రార్థించగా ఆయన ఒక లింగాన్ని మేనకకు ఇచ్చి ఆ ప్రదేశంలో ప్రతిష్ఠింపమనెను. ఆ మేనక ఆ లింగాన్ని కృష్ణారాయుడు పెదపూడిలో నిర్మించి దానికి పూజలు చేసిన ఫలితంగా ఆమె స్వర్గానికి తిరిగి వెళ్ళిందట. ఈ మేనక ప్రతిష్ఠించిన లింగం వలన ఆ లింగానికి మేనకేశ్వర స్వామి అని పిలువబడుచుండెను. మూడవ వారు త్రయంబకేశ్వరుడు.
ఇది ఇరుసుమండ గ్రామంలో ఉంది. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత ఆనంద రామేశ్వర స్వామి. రావణుని సంహరించిన తరువాత శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై పుష్పక విమానంలో అయోధ్యకు వెళుతుండగా మార్గమధ్యంలో ఇరుసుమండ వద్ద వారి విమానం కదలకుండా నిలిచిపోయిందట. అప్పుడు శ్రీరామచంద్రుడు శివుణ్ణి ప్రార్థించగా ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించదని కథ కలదు. అప్పుడు వారి పుష్పక విమానము ముందుకు కదలగా వారందరూ ఆనందభరితులైరి. రామునిచే ప్రతిష్ఠింపబడినది కావున రామేశ్వరుడని, అందరికీ ఆనందం కలుగుట వలన ఆనంద రామేశ్వరుడని పిలువబడుతున్నాడట ఈ త్రయంబకేశ్వరుడు. ఇక నాలుగవ స్వామి త్రిపురాంతక రుద్రుడు. ఇది వక్కలంక గ్రామంలో నెలకొని ఉంది. శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి. తారకాసురుని పుత్రులు ముగ్గురు మూడు పురములుగా మారి త్రిపురాసురులుగా పేరొందారు. దేవతలందరూ త్రిపురాసురులను సంహరింపమని శివుణ్ణి ప్రార్థించగా వారిని శివుడు సంహరించి వక్కలంక గ్రామంలో శివలింగ రూపంలో ఆవిర్భవించినని ఈ కథ. అప్పుడు ఆ గ్రామపు బ్రాహ్మణోత్తములచే శ్రీ శివలింగం ప్రతిష్ఠింపబడి విశ్వేశ్వరునిగా పిలువబడుచుండెడిది. ఈయనే మన త్రిపురాంతక రుద్రుడిగా పేరుగాంచాడు. ఇక ఐదవ స్వామి త్రికాగ్ని కాలరుద్రుడు. ఇది నేదునూరు గ్రామంలో ఉంది. సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి. మూడు ఆగ్నులయందు హోమం చేసిన ద్రవ్యాలను స్వీకరించి శివుడు లింగ రూపాన్ని పొందుటచే త్రికాగ్ని కాలునుగా పిలువబడే అగస్త్య మహర్షిచే నేదునూరులో ఈ శివలింగం ప్రతిష్ఠింపబడినది. ఈ స్వామిని ఉమా చెన్నమల్లేశ్వర స్వామిగా కొలువబడుచున్నారట. ఇక ఆరవ స్వామి కాలాగ్ని రుద్రుడు. ఇది ముక్కామల గ్రామంలో ఉంది. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రాఘవేశ్వర స్వామి. రావణ సంహారం తరువాత అగస్త్య మహాముని అయోధ్యకు వెలుచున్న సమయంలో రామునిచే ఈ ప్రదేశమున శివలింగాన్ని ప్రతిష్ఠింపచేసెను. కాలాగ్ని రుద్రుడు శ్రీరామునకు దివ్యాస్త్రాలను ఖడ్గాన్ని ప్రసాదించాడట. రాఘవునిచే ప్రతిష్ఠింపబడుట వలన రాఘవేశ్వర స్వామి అని, పాండవ వనవాసంలో శివుడు అర్జునుని పరీక్షింపదలచి కిరాతకుని వేషంలో అర్జునుని ధైర్య పరాక్రమాలను చూచి పాశుపతాస్త్రం ప్రసాదించనని, ఆయనే ఈ కాలాగ్ని రుద్రుడని మరొక కథ కూడా ఉంది. ఈయనే మన కాలాగ్ని రుద్రుడు. ఇక సప్తరుద్రుడు నీలకంఠుడు. మొసలపల్లిలో ఈ గుడి అనేది ఉంది. శ్రీ బాలత్రిపుర సుందరి సమేత అనంత భోగేశ్వర స్వామి. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదన సమయంలో వెలువడిన విషవాయువులను శివుడు తన కంఠమునందు నిక్షిప్తం చేసుకుని నీలకంఠుడైనాడు. ఈ గరళకంఠుడే మొసలిపల్లి గ్రామంలో శివలింగ రూపంలో ఆవిర్భవించెను. తనను కొలిచిన వారికి అనంత భోగాలను అందించేవాడు గనుక అనేక భోగులను అంటే పాములను ఆభరణాలుగా ధరించినవాడు అగుట వలన అనంత భోగేశ్వర స్వామిగా ఈ స్వామి పిలువబడుచున్నారు.
ఇక ఎనిమిదవ స్వామి మృత్యుంజయ రుద్రుడు. ఇది పాలగుమ్మి క్షేత్రంలో ఉంది. శ్యామలాంబ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి. శివుడు అర్ధాయుష్కుడైన మార్కండేయుని మృత్యుముఖము నుంచి రక్షించి యముణ్ణి జయించి మృత్యుంజయుడు అయ్యెను. ఈ మృత్యుంజయ రుద్రుడు పాలగుమ్మి గ్రామంలో లింగ రూపంలో ఆవిర్భవించి చెన్నమల్లేశ్వర స్వామిగా పిలువబడెను. ఇక తొమ్మిదవ వారు సర్వేశ్వర రుద్రుడు. గంగలకుర్రు అగ్రహారంలో ఈ స్వామి క్షేత్రం అనేది ఉంది. ఇక్కడ స్వామి ఉమాపార్వతి సమేత శ్రీ వీరేశ్వర స్వామి. దక్షుని యజ్ఞంలో సతీదేవి తండ్రి చేసిన అవమానాన్ని భరించలేక తన కాలితో నేలపై వ్రాయట వలన ఏర్పడిన అగ్నిజ్వాలల్లో కాలి బూడిదైనప్పుడు శివుడు ఆగ్రహించి ఉగ్రరూపుడై నృత్యం చేసి తన జుటాజూటంలో ఒక జటను తీసి నేలపై కొట్టుట వలన ఈ లింగం ఏర్పడినదట. శివాంశ సంభూతుడైన వీరభద్రుడు జన్మించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడట. ఉగ్రరూపుడైన శివుడు వీరేశ్వర స్వామిగా లింగరూపంలో గంగలకుర్రు అగ్రహారంలో వేద పండితులైన బ్రాహ్మణోత్తములచే ప్రతిష్ఠింపబడెను. ఇక పదవ స్వామి సదాశివరుద్రుడు. ఇది కూడా గంగలకుర్రు గ్రామంలోనే ఉంది. సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి. పూర్వం బ్రహ్మ విష్ణులు తమలో ఎవరు గొప్పవారని వాదనకు దిగి శివుని వద్దకు వచ్చారట. అప్పుడు శివుడు ఆద్యంతములు లేని లింగరూపమును ధరించి బ్రహ్మను తన శిరస్సును చూచిరమ్మని, విష్ణువును తన పాదములు చూచిరమ్మని పంపెనట. విష్ణువు శివుని పాదములు కనుగొనలేక తిరిగి వచ్చి చూడలేకపోయితినని చెప్పెను. కానీ బ్రహ్మ మాత్రం శివుని శిరస్సును చూడకపోయినను ఒక ఆవును మొగలి పువ్వును సాక్ష్యము తెచ్చుకుని తాను చూచితినని చెప్పెను. శివునికి ఆగ్రహం వచ్చి బ్రహ్మకు పూజా పునస్కారములు లేకుండా శపించి విష్ణువే అగ్రగణ్యుడని చెప్పెను. ఆ లింగధారి అయిన సదాశివుడు గంగలకుర్రు గ్రామంలో వేద పండితులైన బ్రాహ్మణోత్తములచే ప్రతిష్ఠింపబడెను. ఇక 11వ స్వామి శ్రీమన్ మహాదేవ రుద్రుడు. ఇది పుల్లేటికుర్రు గ్రామంలో ఉంది. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత అభినవ వ్యాఘ్రేశ్వరుడు. పూర్వకాలంలో విష్ణుమూర్తి శివుని సహస్రనామాలతో పూజించెను. దానికి సంతసించిన మహాదేవుడు విష్ణువుకు సుదర్శన చక్రమును బహుకరించెను. ఆ మహాదేవుడు ఆ పుల్లేటికుర్రు గ్రామంలో లింగ రూపంలో ఆవిర్భవించెను. పుల్లేటికుర్రు గ్రామానికి పుండరీకపురము అని పూర్వకాలంలో పేరు ఉండేదట. పుండరీకము అనగా వ్యాఘ్రము, పులి అని అర్థం. వ్యాఘ్రేశ్వరంలో వ్యాఘ్రేశ్వర స్వామి ఉండుట చేత ఆ గ్రామంలో శివుడు అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి అని పిలువబడుచుండెను. సమస్త జనులకు ఏకాదశ రుద్రుల అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.